పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారందరూ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి తెలంగాణ పైన అనేక విధాల విధాలుగా ఏ విధంగా విషం చిమ్ముతా ఉన్నారో, దానిపైన ఈరోజు తెలంగాణ పైన ప్రభావం ఏ విధంగా ఉందో, తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి కాళేశ్వరం పేరు మీద భూసేకరణలు, భూ నిర్వాసితులు, అది లాభం నష్టాలు పక్కన పెడితే ఈరోజు ప్రజలపైన ఉన్నటువంటి పెను భారం ఒక దిక్కు, మరో దిక్కు ఈరోజు బహుళ ప్రాజెక్టులకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఈరోజు మౌలిక సదుపాయాలు అనేది పూర్తిగా పక్కన పెట్టి ప్రభుత్వాలు వాటిపైనే లక్షల కోట్ల అప్పైన, అంటే మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ ఈరోజు ఆరున్న ఆరు పాయింట్ డెబ్బై లక్షల కోట్ల అప్పైనప్పటికీ ఇంకా మాకు అలాంటి ప్రాజెక్టులు కడతామనడానికి ప్రధాన కారణం ఏంటంటే అది కేవలం కమిషన్లు. ఈ సబ్జెక్ట్ పైన అంటే ప్రజల పైన భారంగా ఉన్నటువంటి మూసీ సుందరీకరణ కానీ, లేకుంటే ఈరోజు ఆ FutureCity, ఈ రెండు కూడా మరొక భారం గుదిబండ ఈరోజు ప్రజల పైన రాబోతుందా అనే అంశం పైన ఈరోజు ఈ ప్రెస్ మీట్. దీనికి గాను న్యాయపరంగా భూ నిర్వాసితుల తరపునే కానీ, లేకుంటే ఆ ప్రజల పైన పడుతున్నటువంటి భారం పైన కానీ న్యాయ న్యాయపరంగా మనం ముందుకు తీసుకెళ్ళడానికి కోటగిరి అశోక్ కుమార్ గారు మరియు మీడియా మీడియా రంగంకి వెళ్ళి ఆ ఓకే టీవీ హెడ్ శ్రావ్య గారిని కూడా మేము ఈ మీడియా మేము ఈ పాత్రికేయుల సమావేశంలో పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది రాజకీయంగా పోవద్దు, ఇది నిజంగా ప్రజల పక్షాన నిలబడాలి, దోపిడీ గురవుతున్న వర్గాల తరపున నిలబడాలనే ఉద్దేశంతో ఇది పెట్టినాము. ముఖ్యంగా ఒక చాలా భయంకరమైన సంఘటన ఇటీవల జరిగింది. మొన్న పోయిన మొన్నటి నెల అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆ దాదాపు పది గేట్లు ఆరు ఫీట్ల హైట్ల మరి ఉస్మాన్ సాగర్లో ఎత్తడం జరిగింది. దాంతోని దా దాదాపు ఆరు వేల టీఎంసీ నీళ్లు అంటే అవుట్లో రావడం జరిగింది. ఒక పెద్ద పెను పెను ముప్పు తప్పిందని చెప్పుకోవాలి. ఇది ఎందుకు అంటే దాదాపు ఇప్పుడు మూసీ సుందరీకరణ జరగాలంటే ఎనభై నాలుగు వేల ఇండ్లు ఖాళీలు జరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ హైడ్రా అనేది తీసుకొచ్చింది కూడా దానిలో ప్రధానమైన భాగం. మరి కొన్ని ఇండ్లు అంటే ఒక సైంటిఫిక్గా హైడ్రా నియామకం అనేది సైంటిఫిక్గా జరగలేదు. హైడ్రా అనేది జరగాలంటే అదొక అది నియామకం జరగాలంటేనే దాని మీద ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ పెట్టుకోవాలంటేనే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోవాలంటేనే దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల పాటు పడుతుంది. దాని కోఆర్డినే కోఆర్డినేషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో ఉండాలి, హోమ్ డిపార్ట్మెంట్తో ఉండాలి, రిజిస్ట్రేషన్ కార్యాలయంతో ఉండాలి, మరి రిజిస్టర్ ఆఫీస్తో ఉండాలి. మరి అంతేకాకుండా ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతోని అనుసంధానమై జరగాలి. అసలు చెరువులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, చెరువులు ఎన్ని కబ్జా అయినాయి, చెరువులు కబ్జా అయితే వాటికి పర్మిషన్లు ఇచ్చిండ్రా లేదా, దానికి లేఅవుట్ ఉందా లేదా, దానిపైన లోన్లు ఉన్నాయా లేవా, దానిపైన చట్టపరమైన చిక్కుళ్ళు వస్తాయా లేవా, ఇవన్నీ కూడా స్టడీ చేసిన తర్వాత ఫీల్డ్ మీద పోవాల్సిన అవసరం ఉంది. అదేది లేదు. ఎడ్డోని కట్టించి ఇక నీ ఊరి మీద పడ్డట్టుగా ఎవరిని పడితే ఆయన పొడుచుకుంటా, ఏడ పడితే ఆడ ఇల్లు కూడా తిరు పూల కొట్టుకుంటా, ఇక పిచ్చెక్కినాక ఎట్లా తిరుగుతుందో, పిచ్చెక్కిన ఏనుగు ఎట్లా తిరుగుతుందో ఆ రోజు ఈ విధంగా హైడ్రా ఏడ పడితే అక్కడ కూల కొట్టుకుని, అంటే నేను చెప్పే పద్ధతి ప్రకారం పోకుండా. ఆ పద్ధతిలో ఏమైంది, మేము చెరువులో కట్టిన కూల కొడతామనంటే ఏమైంది, అసెంబ్లీలా అసెంబ్లీ మన సారీ సెక్రటరియట్ బఫర్ జోన్లోనే ఉండే, జిహెచ్ఎంసీ బఫర్ జోన్లో. లాస్ట్ దురదృష్టం ఏంటంటే హైడ్రా కమిషనర్ ఇల్లు కూడా బఫర్ జోన్లోనే ఉన్న పరిస్థితి. అది మేము నిరూపించడం గతంలో, ఇప్పటిదాకా ఆయన దగ్గర జవాబు లేదు. ఇది కథ. ఇక ఇప్పుడు ఎనభై మరి ఇంత వ్యతిరేకత వస్తున్న సందర్భంగా ఎనభై నాలుగు వేల ఇండ్లు ఇప్పుడు ఖాళీ చేపియాలంటే ఇది ఒక పెద్ద టాస్క్, హైలీ ఇంపాసిబుల్. దానికోసం ఈ రోజు ఏం చేశారంటే నేషనల్ కెలామిటీని వాడినరు. అంటే సర్వసాధారణంగా వచ్చేటువంటి వరదలను ఆ వరదలను ఎట్లా వాడినరు, మునుపు ఎన్నట్టు లేని విధంగా ఈ రోజు టీవీల ముందు కూర్చుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈరోజు యాభై ఐదు కుటుంబాలను కాపాడేసిండు అని వస్తుండే. యాభై ఐదు కుటుంబాలను కాపాడేంది అని చెప్పి నాకు డౌట్ వచ్చి పాత బీపీ రికార్డింగ్ చూసుకున్నట్టుగా అసలు పాతగా ఇప్పుడు ఎప్పుడెప్పుడు వరదలు వచ్చినాయి, ఎన్నెన్ని నీళ్లు ఉన్నాయని చూస్తే ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఉస్మాన్ సాగర్కి వెళ్ళి నీటి విడుదల జరిగింది. అప్పుడు ఎంత టీఎంసీ నీళ్ళు ఉండే, ఎంత టీఎంసీ ఉండే అంటే మూడు పాయింట్ ఆరు వందల ఎనభై నాలుగు టీఎంసీ నీళ్లు ఉండే. మరి ఎన్ని గేట్లు ఎత్తిండ్రు, రెండు గేట్లు ఎత్తిండ్రు. ఎంత ఎన్ని ఫీట్ల హైట్ ఎత్తిండ్రు, ఒక ఫీట్ హైట్ ఎత్తిండ్రు. మరి హిమాయత్ సాగర్ ఎన్ని టీఎంసీ నీళ్ళు ఉండే, రెండు పాయింట్ ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీ నీళ్ళు ఉండే. ఎన్ని గేట్లు ఎత్తిండ్రు, ఒక గేట్ ఎత్తిండ్రు. ఎన్ని ఫీట్లు ఎత్తిండ్రు, ఒక ఫీట్ ఎత్తిండ్రు. ఏమైనా నష్టం జరిగిందా? ఏం నష్టం లేదు. మరి దానికంటే తక్కువ నీళ్ళు ఉండే మొన్న. ఎప్పుడు మొన్న దినాన ఎప్పుడంటే ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు తారీఖున టీఎంసీ మూడు పాయింట్ ఏడు వందల ఎనభై ఐదు టీఎంసీల నీళ్లుండే. ఉస్మాన్ సాగర్ పది గేట్లు ఎత్తిండ్రు, అఫీషియల్ గా పది గేట్లు ఎత్తిండ్రు, ఆరు ఫీట్ల హైట్ ఎత్తిండ్రు. అంటే ఒక సముద్రమో ఒక నదో తెగుతే పొర్లి పారే రావాలి, అందులో నీళ్ళు ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం కొట్టుకపోయే తిరిగా నీళ్ళు వదిలిండ్రు. ఇది కావాలని వదిలిండ్రు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అని నేను ఆన్ రికార్డు గవర్నమెంట్ దగ్గర రికార్డు నేను చూపెడతా.
ఇవాటి వరకు ప్రభుత్వం నేను ఆరోపించిన తర్వాత ఇరవై తారీఖు నేను దీనిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో కేసు ఫైల్ చేసిన. దీని మీద ప్రభుత్వం ఇవాటి వరకు ఎందుకు పది గేట్లు ఎత్తిండ్రు, ఆరు ఫీట్ల హైట్ ఎందుకు ఎత్తిండ్రు, అంత కుంప మునిగేటట్టుగా ఏమైంది? ఆ రోజు దసరా హాలిడే స్టార్ట్ అయినాయి. బస్ స్టాండ్ లో, ఇమ్లీబన్ బస్ స్టాండ్ లో దాదాపు వేలాది మంది బస్సు ప్రయాణికులు ఆ రోజు బస్సు బస్ స్టాండ్ లో ఉండే. మరి ఎన్నో లేని విధంగా ఇమ్లీబన్ బస్ స్టాండ్ లో నీళ్ళు వచ్చినాయి. ఆడ సావు తప్పి కన్నులో ఒక్క ఫీట్ నీళ్ళు హైట్ లేస్తే ఈరోజు చెప్పలేనంత నష్టం జరిగేది. మరి ఈరోజు అక్కడ ఉస్మాన్ సాగర్ పరివాహక ప్రాంతంలో, మూసి పరివాహిక ప్రాంతంలో మరి ఉన్న జనం ఏమనుకుంటుందంటే ఏదైతే టార్గెట్ ప్రభుత్వం ఉందనో మాకు ఇక్కడ ఇల్లు ఇస్తేనే అక్కడికి వెళ్ళిపోతాం, ఇక్కడ మేము ఉండము అని అన్నది. ఇంకోటి, అన్ని గేట్లు వదిలేటప్పుడు వదిలే ముందు మీరు సైరన్ ఇచ్చిండ్రా, మీరు వార్నింగ్ ఇచ్చిండ్రా, ఏది ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు? పోనీ బస్ స్టాండ్ మేము నీళ్ళు అంటే ఇది న్యాచురల్ గా తెగింది కాదు కదా. మీరు గేట్ లేపు గేట్ మేము గేట్ లేపుతున్నాము, బస్ స్టాండ్ ఖాళీ చేయాలి, ఇల్లు ఖాళీ చేయాలి, బర్ల కొట్టు ఖాళీ చేయాలి, మీరు అందరు బయటికి పోమని ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే the balance of terror, ఒక భయం అనేది క్రియేట్ చేయాలని మీరు ఈ పని చేసిండ్రు. మరి మరి ఇది జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ తీసుకురావాలి. ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం లాభము? నేను అడిగిన ఫ్యూచర్ సిటీ నా కోసం లాభము? ఫ్యూచర్ సిటీ ఎవరి ఫ్యూచర్ కోసం అంటే ప్రస్తుతం గతంలో కాళేశ్వరం ఎవరి ఫ్యూచర్ కోసమో అప్పుడు ఒక కాంట్రాక్టరు, ఒక కుటుంబము, ఈ కుటుంబంలో ఈ రోజు పైసలు ఎక్కువైపోయి తిన్నారు అరగాక ఇప్పుడు ఆ కుటుంబంలో చీలికలు వచ్చిన పరిస్థితి. సేమ్ ఆ కుటుంబం తిన్నది, ఇక తిన్నది అయ్యాక ఆ కుటుంబంలో చీలికలు వచ్చినాయి, పవర్ కోసం డబ్బు కోసం కొట్టుకొని ఈ రోజు గుంపులుగా మారిపోయారు. ఆ ఆ కుటుంబం లబ్ధి పొంది అయిపోయింది. మరి ఈ ఫ్యూచర్ సిటీ ఎవరి కోసము అని అంటే ఇది రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆ ఫ్యూచర్ కోసం. దీని మీద టెక్నికల్ గా న్యాయపరంగా ఆ అడ్వకేట్ గారు చెప్తారు. ఇక ఇప్పుడు ఇది ఫ్యూచర్ సిటీ ఫౌండేషన్ స్టోన్. ఈ ఫ్యూచర్ సిటీ ఫౌండేషన్ స్టోన్ ఏమైనా బిల్గేట్స్ ఉన్నారా, లేకుంటే ఇంటర్నేషనల్ ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు ఉన్నారా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు ఉన్నారు, అటు దిక్కు రేవంత్ మన భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మన మధ్యలో ఎవరు ఉన్నారు? ఇటీవల వర్టెక్స్ ల పేరు వచ్చినటువంటి కిచ్చిన లక్ష్మారెడ్డి గారు, ఈయన భూములు ప్లాట్లు చేసి అమ్ముతాడు ఈయన, ఆయన ఉన్నాడు. పక్కన ఫహీం ఖురేషి అనేటోడు సెటిల్మెంట్లు చేసేటోడు ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని పెట్టుకుంటారు. రేవంత్ రెడ్డి గారు మేము ఎవరిని అడగక ముందే, ఇగో ఇది సాక్ష్యం దీనికి, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎవరు అడగక ముందే నేను ఇక్కడ వ్యాపారం చేయడానికి రాలేదు, నేను రియల్ ఎస్టేట్ దందా చేయడానికి రాలేదు అంటారు. ఇంకో సాక్ష్యం, మరి ఏం చేయడానికి వచ్చిండ్రు వీళ్ళు, దేనికోసం ఉన్నారు? ఈ రోజు ఫ్యూచర్ సిటీ అనేది జనాల ఫ్యూచర్ ఫ్యూచర్ కోసం కాదు, తెలంగాణ ప్రజల ఫ్యూచర్ ఫ్యూచర్ కోసం కాదు. ఇది పక్కా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫ్యూచర్ కోసము, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఫ్యూచర్ కోసము, వారి ఫ్యూచర్ కోసమే ఈరోజు ఫ్యూచర్ సిటీ తప్ప తెలంగాణ ప్రజలు ఎవరు కూడా అడుగుతలేరు. ఇంకొకటి, ఇంకొకటి లాస్ట్ గా ఒక ఫైనల్ ఒక ఐటమ్ మళ్ళా రెండు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు అంటే పది గేట్లు ఎత్తిన మధ్యలో ఏం జరిగింది? అప్పుడు రెండు గేట్లు ఎత్తి ఎత్తిండ్రు. మళ్ళీ మొన్న దినాన వారం రోజుల కింద మరి మూడు ఆరు పది గేట్లు ఎందుకు ఎత్తిండ్రు అంటే రెండింటి మధ్యలో ఒక జరిగింది. అప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ తెలంగాణ ప్రభుత్వానికి డబ్బులు ఇయ్యలేదు. నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు మొన్న పది రోజుల కింద స్టార్ట్ విడుదలైంది. కాబట్టి ఆ అమౌంట్ డబ్బులు వచ్చినాయి కాబట్టి వర్క్ స్టార్ట్ కావాలి. వర్క్ స్టార్ట్ కావాలి కాబట్టి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినాయి కాబట్టి ఈరోజు పది గేట్లు ఎత్తిండ్రు. మునుపెన్నడు లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాతావరణ డైరెక్టర్ గా అవతారం ఎత్తిండ్రు. హైదరాబాద్ కూడా వాతావరణ డైరెక్టర్ గా అవతారం ఎత్తిండ్రు. వర్షాలు పడబోతున్నాయి జాగ్రత్త అని ఎస్ఎంఎస్లు వస్తాయి. వర్షాలు పడబోతున్నాయి జాగ్రత్త అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తారు. బయట పాపడాలు ఆరేయకుండా వడియాలు ఆరేయకుండా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హైడ్రా చెప్పే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు దొంగతనం చేయబోతున్నారు. ఏం దొంగతనం చేయబోతున్నారు? పది గేట్లు ఎత్తబో ఎత్తబోతున్నారు, ఆరు ఫీట్ల హైట్ ఎత్తబోతున్నారు. మిగతా టెక్నికల్ విషయాలు, న్యాయపైన విషయాలు కోటగిరి అశోక్ కుమార్ గారు చెప్తారు.
మిత్రులందరికీ నమస్కారం. Bakka Judson గారు, మేడం శ్రావ్య గారికి. ఇది ఫ్యూచర్ సిటీ అంటే ఫ్యూచర్ సిటీ అంటే మనకి హైదరాబాద్ ఫ్యూచరా ఫ్యూచర్ సిటీ ఫ్యూచరా మనకు తెలియదు. ప్రీ లాంచింగ్ అనేది హైదరాబాద్ లేదు, ప్రీ లాంచింగ్లో ఫెయిల్ అయింది అది ఫ్యూచర్ సిటీ ప్రారంభం. ఒకటి, ఈ మూసీ గేట్లు, అసలు మూసీ కెపాసిటీ ఎంత, మూసీ అనేది ఎంత విడుతు ఉందనేది కూడా ఎవరి దగ్గర మరి డీటెయిల్స్ ఉన్నాయి, నాకైతే జనరల్గా తెలియదు. అది వంద నుంచి నూట ఇరవై మీటర్లు ఎలైపు ఉంది. ఒక్క టీఎంసీ నీరు వదిలితేనే తట్టుకోలేక మొత్తం అల్లకల్లోలం చేసింది రోడ్లన్నీ. ఆ ముప్పై ఐదు వేల క్యూసెక్లు వదిలేరు మొన్న నాలుగు రోజుల్లో, అంటే మూడు ఈక్వల్ టు మూడు టీఎంసీలు నీళ్లు. అది ఒక పెర్నియల్ రివర్ కాదు, ఒక సీజనల్ రివర్. దానికి పదివేల కోట్లతోటి పునరుజ్జీవనం, అదేమన్నా ఇంతకుముందు జీవం లేదా దాంట్లో పంతొమ్మిది వందల ఎనిమిది వరకు. అప్పుడు ఒక ల్యాండ్ మార్క్ ఏంటంటే వరదలు వచ్చినాయి, ఒక రెండు జలాశయాలు కట్టారు. అక్కడ నుంచి నీళ్లు అప్పుడు అన్సీజన్లో నీళ్లు లేకపోవచ్చు, అది అది నది తప్పు కాదు, మన తప్పు, ఎందుకంటే నీళ్ళు కంట్రోల్ చేశారు అక్కడ. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుజ్జీవన పేరుతోటి నీళ్లు తీసుకొచ్చే పనికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక ఆ పదివేల కోట్లకి మరి ఇరవై టీఎంసీ నీళ్ళకి ఎంత పడుతుంది ఈక్వల్గా? కాళేశ్వరం కంటే డబల్ ఖర్చు వస్తుంది. ఆ నీళ్ళు తాగటానికి ఇవ్వాలంటే ప్రజలకు మరి ఎంత పన్నులు ఫ్రీగా ఇస్తారు నాకు తెలియదు. లీటర్కి ఎంత పడుతుంది అనేది ఎన్ని డిపిఆర్లు ఉండాలి. అసలు ఇక డిపిఆర్లు మూడు మూడు కంపెనీలు ఇచ్చారు. హమండార్పు, ఓఏ రెండు మూడు కంపెనీలు చూసినప్పుడు ఏది డిపిఆర్ ముందు ఇచ్చింది? ఒకళ్ళు ఇస్తే ఆ డిపిఆర్ను ప్రకటన చేయకుండానే ప్రాజెక్టు స్టార్ట్ చేసేసారు. ఏది మల్లన్న సాగర్ నుంచి గండిపేట వరకు.
మరి ఆ డిపిఆర్ కనపడాలి కదా అక్కడ. అదే హ్యామ్ ప్రాజెక్ట్. హ్యామ్ ప్రాజెక్ట్ అంటే స్కామ్ ప్రాజెక్టులు. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడులు గుర్తునే పెడతారా? ఇప్పుడు మెట్రోలో ఎల్ఎన్టీ ఎంతో ముందుకు వచ్చి చేసింది, ఆల్రెడీ ఫెయిల్ అయిందని చెప్తున్నారు కదా, హ్యాండ్ ఓవర్ చేసేసింది, రెజ్యూమ్ the government. మరి ఇప్పుడు ఇది కూడా రేపు వాడు గిట్టుబాటు కాక చేతులు ఎత్తే ఆ పవర్ పే చేయలేక ఆ నీళ్ళు రానప్పుడు ఈ డబ్బులు వృధా అవుతాయి కదా. ఇప్పుడు ప్రజలు నిజంగా గండిపేట నీళ్ళు తాగాలి అంటే అది గవర్నమెంట్ ఎన్ని నీళ్లు రెండు ఇరవై టీఎంసీ నీళ్ళు సప్లై చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా క్యాల్కులేషన్ కావాలి. పర్ఫెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు లోన్లు ఏది వరల్డ్ బ్యాంక్ కాదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నాలుగు వేల కోట్ల లోను. మరి ఇప్పుడే వడ్డీలు కట్టడానికి వడ్డీలు తెచ్చి కడుతున్న పరిస్థితి డెట్ ట్రాప్లో ఉంది మన స్టేట్ అని అందరూ కోడే కూతున్నారు, వాళ్ళే చెప్తారు, గవర్నమెంటే చెప్తారు సెల్ఫ్. మరి ఈ అప్పులు కట్టి మళ్ళీ కొత్త ప్రాజెక్టులు నెత్తిన పెట్టుకొని ఫ్యూచర్ సిటీ అనే ఒకటి ప్రీ లాంచింగ్లో పెట్టి అక్కడంతా పర్యావరణం హాని చేసి రైతులకు సరైన నష్టపరిహారాలు ఇవ్వక మరి కోర్టులో కేసులు వేయించి ఎంతో ఒక మిస్క్రియేట్ చేస్తున్నారు. తెలిసి చేస్తారు, తెలియని తెలియదు. ఇంకా మేజర్గా ఏంటంటే ఈ హ్యామ్ అనేది చేసే సంస్థకి రెండు వేల కోట్లు వర్క్ ఇచ్చినట్టు ఏదో మొన్న పేపర్లు చూసాం, స్పీడప్ చేశారు. హ్యామ్ అనేది ఎంత ఖర్చు, అది ఒక ఇరవై టీఎంసీలకి ఖర్చు అది రెండు వేల కోట్లు అంటే కనీసం వంద కోట్లు టీఎంసీ ఇక్కడ పడింది. వంద కోట్లేనా? ఎక్కువ మరి క్యాల్కులేషన్. ఇరవై టీఎంసీలకి రెండు వేల కోట్లు అంటే ఇంకోటి అంతకుముందు ఏడు వేల కోట్లు పెట్టి మల్లన్న సాగర్ కట్టారు. ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు చెప్తే పదివేల కోట్లు ఏదో మూసీకి ట్రంక్ లైన్స్ ఏర్పాటు చేస్తానో అది ఓకే, ఇట్లా మురుగునీరు రాకుండా చేయొచ్చు. అసలు అది ఎంత రేటు యాభై మీటర్ల బఫర్ జోన్ అంటున్నారు. ఇక్కడ హైడ్రా మొదలు పెట్టినప్పుడు ఎయ్యి కూడా అసలు దీనిలో లేవు, అజెండాలో లేవు, గవర్నమెంట్ దీంట్లో లేవు, లుకౌట్లో లేవు. హైడ్రా మొదలుపెట్టి కొన్ని చెరువుల్లో కూలగొట్టిన తర్వాత ఈ చెరువుల్లో కలుషితం నీళ్ళని మూసీలోకి వచ్చారు. మూసీ ప్రాజెక్టును రిజర్వేషన్ అన్నారు, సబర్మతి, సట్లేజ్ ఏదో కొన్ని పేర్లు చెప్పారు. అవి చేసిన తర్వాత డిపిఆర్కి వెళ్ళారు, డిపిఆర్లు వచ్చినది తెలియదు. ఈ లోపల నీళ్లు వదిలారు. జడ్సన్ గారు చెప్పినట్టు మూడు రోజులు కంటిన్యూ ముప్పై ఐదు వేల క్యూసెక్లు వదిలారు. అంటే పదకొండు వేల క్యూసెక్లు ఒక టీఎంసీ, ఒక ఇరవై నాలుగు గంటలు ప్రవహిస్తే లెక్క అది. అంటే అది ఒక టీఎంసీ తట్టుకోలేకపోయిందనేది మూడు రోజుల్లో రోడ్ల మీదకి వచ్చేసింది. ఇరవై టీఎంసీ నీళ్ళు ఎప్పుడు వదులుతారు తీసుకొచ్చి? అక్కడ ఉన్న కెపాసిటీ ఏడు టీఎంసీలు, రెండు రిజర్వాయర్లు కలిపి. ఇప్పుడు వంద సంవత్సరాలు కట్టి అందులో ఒడ్లు తీయాలి, ఆ క్యాచ్మెంట్లో కలిసి అటు గెస్ట్ హౌస్లు, గెస్ట్ హౌస్ డెఫికేషన్, డ్రైనేజ్ కలగకుండా చూడాలి అనేది ఒక అసలు అది లేదు ఇందులో. ఈ కాంపోనెంట్లు మూడు కాంపోనెంట్స్లో అది ఎక్కడ లేదు. ఆ అది క్లీనింగ్ లేనంతసేపు ఇప్పుడు నువ్వు గోదావరి నీళ్ళు కలిపిన గండిపేట నుంచి మళ్ళీ ఆ కుండ కలుస్తూనే ఉంటుంది. ఇది మరి తల తోకలేదా లేదా ఎవడో చెప్పులు కొనుక్కో తలక తొడుక్కున్నాడు వెనకటికి ఏదో ఖరీదైన చెప్పులు అట్లా ఉంది ఈ ప్రాజెక్టులు. నీ ఏదో ఒకటి చేయాలి, ఇంప్రెస్ చేయాలంటే ఇది కాదు, ఒక దానికి సైంటిఫిక్గా ఆలోచించి ఈ డిపిఆర్లు చేసే ఫారిన్ కంపెనీ వాళ్ళకి ఏం తెలుసు హైదరాబాద్ గురించి, సింగపూర్ వాడు హాంకాంగ్ వాడికి ఏం తెలుస్తుంది? ఇక డ్రోన్ సర్వేలు జరిగాయి అన్నారు, ఏదో జరుగుతుండొచ్చు. కానీ ఫ్యాక్చువల్ మ్యాట్రిక్స్ వచ్చి ఆ నది కెపాసిటీ ఎంత, దాంట్లో ఇప్పుడు డిస్ప్లేస్మెంట్ ఎంత చేయబోతున్నారు, వాళ్ళు ఏంటనేది ఎవరికి పబ్లిక్ నోటిఫికేషన్ వేసి పబ్లిక్ తీసుకోవాలి. పబ్లిక్ నుంచి ఎవరి నుంచి తీసుకున్నట్టు లేకుండా ముందు అక్కడ నీళ్లు నింపడం ముందు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. ఆ నీళ్ళు వేసి ఎక్కడ పోస్తారు? ఎక్సెస్ వర్షం నీళ్ళకే సరిపోవట్లే ఆ ప్రాజెక్టులు. మళ్ళీ తీసుకొచ్చి లిఫ్ట్ చేసి అంత ఖరీదైన నీళ్ళు తీసి మళ్ళీ జనం మీద వదులుతారా? అది ఫ్యూచర్ సిటీ డెవలప్ చేస్తారా, ఈ హైదరాబాద్ ఫ్యూచర్ని చూస్తారా అనేది ఒక ముఖ్యమైన అంశం. Thanks Judson గారు. ఇక నేను మేడం.
ఇంతక అశోక్ గారు చెప్పినట్టుగా ఒకటి మొన్న దినాన గత గత పది రోజుల క్రింద హెచ్ఎండిఏ దాదాపు తొంభై ఆరు ప్లాట్లు వేలానికి వేసింది. తొంభై ఆరు ప్లాట్లు వేలానికి వేస్తే కేవలం మూడు ప్లాట్లు అప్పుడు పోయినాయి. తొంభై మూడు ప్లాట్లు కొనే సాహసం తెలంగాణ ప్రజలు చేయలే. ఎందుకు చేయలేదు అంటే ఈరోజు వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ నమ్మే పరిస్థితులు లేరు, నమ్మేటట్టుగా కూడా ప్రభుత్వం లేదు. ఇవాళ మేము ఏం అడుగుతున్నామనంటే ఈరోజు హైదరాబాద్ను నేను న్యూయార్క్ చేస్తా అంటుండు, హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీని న్యూయార్క్ సిటీ చేస్తా, ఇస్తాంబుల్ చేస్తా అన్నాడు. గతంలో కే సేమ్ ఇదే మాటలు గతంలో కేసీఆర్ గారు కూడా చెప్పారు, ఇది ఇస్తాంబుల్ కాలేదు ఏం కాదు. నేను ఏం చెప్తున్నా అంటే హైదరాబాద్ హైదరాబాద్ లెక్కనే ఉండని అంటున్నా. హైదరాబాద్ గురించి ఆల్రెడీ ప్రపంచ దేశాలు మాట్లాడేటట్టుగా ఈరోజు హైదరాబాద్ కీర్తి ప్రతిష్టలు ఆనాడు నిజాం సర్కారే ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ చాలామంది అవి చూడడానికి చాలామంది బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు. నువ్వు కొత్తగా ఏం చేసేది అవసరం లేదు. ఈరోజు మనకు మన ముఖ్యమంత్రులు ఒక పివి నరసింహారావు గారు ఒక ఆర్థిక విధానాలు చేపట్టినటువంటి మాజీ ప్రధాని ముఖ్య ప్రధాన పివి నరసింహారావు గారు మన ముఖ్యమంత్రి గారు ఉండే, కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండే, అంటే ఒక స్టేచర్ ఉన్న వ్యక్తులు ఉండే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు నిజంగా మాకు ఏమైనా పుణ్యం చేయాలనుకుంటే, ఈ తెలంగాణ ప్రజలకు ఏమైనా పుణ్యం మంచి చేయాలనుకుంటే ఇంకొకసారి ఎనభై తొమ్మిది కేసులు ఉన్నటువంటి క్రిమినల్ ముఖ్యమంత్రి కాకుండా మాకు చూస్తే అంతకు మించి మాకు ఏం లేదు, అంతకు మించి మాకు ఏం అవసరం లేదు, నంబర్ వన్. ఇంకొకటి మాకు న్యాయపరంగా ఒక మద్దతు ఉంటే వచ్చే రోజుల్లో జరగబోయే మన ఇంకా మైదాన ప్రాంతమైన ఉద్యమం కానీ, లేకుంటే మన ప్రజలు సంఘటితం చేపట్టడం కానీ, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా మీడియా కూడా ముఖ్యమైన అంశంగా ఉండ ఉండాలి. కాబట్టి ఈరోజు మా మా టీడీఎంఏ అంటే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్కు ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రావ్య గారు మాట్లాడాలనుకుంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా తోటి మీడియా మిత్రులకు, Bakka Judson గారికి అండ్ అలాగే అశోక్ గారికి అందరికీ కూడా నమస్కారం. అండ్ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఇటు ప్రతిపక్ష నాయకులకు అందరికీ కూడా ఈరోజు Bakka Judson గారు ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో ఎన్నో అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా మూసీ ప్రక్షాళన గురించి అండ్ అదేవిధంగా fourth city I mean future city గురించి. ఈ ఫ్యూచర్ సిటీలో ఎవరి ఫ్యూచర్ ఉంటుందో మా తెలంగాణ ప్రజలకి పర్ఫెక్ట్గా తెలుసు. దీంట్లో స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దీనికి ఈ ఫోటోనే కారణం. ఇందాక Bakka Judson గారు కూడా చూపించడం జరిగింది. అయితే నేను మూసీ గురించి మాత్రం ఎక్స్క్లూజివ్గా మాట్లాడదాం అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్, గత ఏడాది క్రితము దీని మీద చర్చలు జరపడం జరిగింది, ఫీల్డ్లో తిరగడం జరిగింది. సో ప్రథమంగా ఎన్నో ఛానల్స్ కూడా ఫీల్డ్ విజిట్ చేయడము, ఎవరైతే మూసి పరివాహక ప్రాంతాల్లో ఉంటారో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంటే ఎనభై ఐదు వేల ఇళ్లను తెలంగాణ గవర్నమెంట్ డిమాలిష్ చేయాలనుకోవడము, సో వాళ్ళందరూ కూడా రోడ్లపైకి రావడము, వాళ్ళ నిరసన వ్యక్తం చేయడము, దాని తరపున ఎన్నో చర్చా వేదికలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు మొన్న దీనికి సంబంధించిన శంకుస్థాపన చేసి డేంజర్ బెల్స్ అంటే అతి త్వరలో మూసి ప్రక్షాళన చేయబోతున్నాం. అయితే మూసి ప్రక్షాళన ఎవరికి మేలు జరుగుతుంది? ఇప్పుడు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ వాళ్ళు కాళేశ్వరం కట్టిండ్రు, కాళేశ్వరం చేసిండ్రు. సో ఇప్పుడు నేను తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా చరిత్ర చెప్పుకుంటా ఉంది. మరి తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి ఏదో ఒకటి చేయాలి కదా. కాళేశ్వరం బాగు చేస్తే మూసి ప్రక్షాళన నేను చేస్తా, చరిత్రకెక్కుతా అని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు, కలలు కంటున్నారు. కానీ ఏ ప్రజాపాలన, ఏ ప్రజాస్వామిక పాలన, ఏ ఇందిరమ్మ ఇల్లు కట్టి పట్టాలిచ్చి ఇందిరమ్మ మాస్ పబ్లిక్కి పెట్టింది పేరు, వరాలిచ్చే తల్లి అని చెప్పి యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు అనుకున్నారో, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పుణ్యాన అదే ఇందిరమ్మను, అదే రేవంత్ రెడ్డిని, అదే కాంగ్రెస్ పార్టీని తిట్టుకోవడం మొదలు పెట్టినారు. ఎందుకని? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, ఈ రెండు కూడా చాలా కష్టం. ఇల్లు కట్టుకోవడమే చాలా కష్టం రా నాయన అని చెప్పి ఈ రోజుల్లో అనుకుంటా ఉంటే, ఇటువంటి పరిస్థితుల్లో కట్టుకున్న ఇళ్లను ఏ ప్రభుత్వం కూడా, గతంలో ఉన్నటువంటి ఏ పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఎవరు కూడా కులగొట్టలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి బుల్డోజర్ని చాలా ఇష్టం అనుకుంటా మా రేవంత్ రెడ్డికి. ఏ పని పట్టినా బుల్డోజర్ మీద ఆధారపడి మా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో బుల్డోజ్ చేస్తాం, ఎనభై ఐదు వేల ఇళ్లను మేము ధ్వంసం చేస్తామంటున్నారు. అంటే ఎనభై ఐదు వేల ఇళ్లను, ఇళ్లకు సంబంధించిన కుటుంబాలను నిలువ నీడ లేకుండా చేస్తాం, వాళ్ళ బతుకులు బజార్లో ఈడుస్తాం. దేనికోసం అంటే హైదరాబాద్ మునిగిపోతుందట, హైదరాబాద్ చాలా ఇబ్బందికరంగా ఉన్నది, ఎప్పుడో నిజాం కట్టినటువంటి ఈ మూసీ బ్రిడ్జిలు ఇవన్నీ కూడా మునిగిపోతున్నాయి అని చెప్పి మొన్న ఎంజీబీఎస్ కూడా మునిగేలాగా చేశారు. అది ఎందుకు చేశారు ఏంటి అనేది ఇందాక BakkaJudsonfacts గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఏంటంటే, ఎనభై ఐదు వేలని వేల ఇళ్లను ధ్వంసం చేస్తామంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అసలు మూసీ విస్తీర్ణం ఎంత ఉందండి? పదకొండు వేల రెండు వందల తొంభై కిలోమీటర్ల మేర ఉందండి మూసీ నది. అటు వికారాబాద్ అడవుల్ని మొదలుకొని ఇటు నల్గొండ జిల్లాల వరకు పదకొండు వేల రెండు వందల తొంభై కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నది.
అండ్ అలాగే దాని పొడవు కూడా రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఏమో ఉంది సుమారు. ఇప్పుడు ఈ పదకొండు పదకొండు వేల కిలోమీటర్ల కిలోమీటర్లలో లండన్లో ఎట్లనైతే లండన్లో ఆ రివర్ ఉందో ఆ రకంగా చేద్దామని రేవంత్ రెడ్డి గారు సంకల్పించుకొని ఇక్కడ ఇళ్ళని కూడా కుల్లగొట్టేసి ఈ పదకొండు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో రియల్ ఎస్టేట్ చేద్దాము, కమర్షియల్ కాంప్లెక్స్లు కడదాము. ముఖ్యంగా కాన్సెప్ట్ అది. మూసీ ప్రక్షాళన చేసి ప్రజలకు మేలు చేద్దామన్న దానికన్నా కూడా ఈయన రియల్ ఎస్టేట్ కాబట్టి రియల్ ఎస్టేట్ చేసి ఈ ఎనభై ఐదు వేల ఇళ్లను మొత్తం ధ్వంసం చేసి ఈ ఎనభై ఐదు వేల ఇళ్లను అట్లనే వదిలేస్తారా? ఏం లేకుండా చెట్లు నాటి చెట్లు పెంచుతాడా రేవంత్ రెడ్డి? కాదు. ఇక్కడ కమర్షియల్ అంటే ఈ పదకొండు వేల కిలోమీటర్లు ఎన్నైతే ఎన్ని కిలోమీటర్లు అయితే ఉందో అన్ని కిలోమీటర్ల మీద చుట్టూ కూడా ఫెన్సింగ్లు చేసి, కమర్షియల్ కాంప్లెక్స్లు చేసి, పార్కులు చేసి, తన ఒక టూరిజం స్పాట్ చేసి అండ్ మల్టీ లెవెల్ కమర్షియల్ బిల్డింగ్లు కట్టి అక్కడి నుంచి కమిషన్లు తీసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇమాజిన్ పదకొండు వేల కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు కడితేనే ఎన్ని వేల కోట్లు వస్తాయి. పదకొండు వేల రెండు వందల తొంభై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కడితే ఎన్ని ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్ల రూపాయల లబ్ధి ఈ గవర్నమెంట్ పొందుతుంది. కొన్ని గవర్నమెంట్ ట్యాక్స్ వస్తుందా? దానివల్ల గవర్నమెంట్ కట్టే ట్యాక్స్ల కన్నా కూడా ఈ సోకాల్డ్ రియల్ ఎస్టేట్ కంపెనీలకు కానీ, కొన్ని రామ్కి కానీ, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకు ఈ ప్రాజెక్టులు కట్టబెట్టి దాని నుండి మళ్ళీ కమిషన్ తీసుకునేటువంటి పనిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఇది ఇలాగే జరిగితే ఈ ఎనభై తొమ్మిది వేల కుటుంబాలు అయితే చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే ఫీల్డ్లో తిరిగాం కాబట్టి చెప్తున్నాం, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కి యాంటీగా ఉన్నారు. మరో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయితే కాంగ్రెస్ అధికారంలోకి రాదు. ఒకవేళ ఈ మూసీ ప్రక్షాళన జరిగినట్లయితే, ఇళ్లను ఖాళీ చేసినట్లయితే ఫస్ట్ వాళ్ళని పిలిచి, కలెక్టర్లు పిలిచి మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసి, ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళకి ఇళ్లను, వాళ్ళకి ఆరు వందల యాభై గజాల స్థలాన్ని ఇల్లు కట్టించి అలాట్ చేసిన తర్వాతనే రంగంలోకి దిగితే అప్పుడు కొద్ది గొప్ప పేరన్న ఉంటది. కానీ లేదు హడావుడిగా వచ్చి డిమాలిష్ చేస్తాము, మాకు బుల్డోజర్ తప్ప ఏం తెలియదు, ప్రజలు మొత్తం రోడ్డు మీద కీడ్చి మేము ఆత్మానందాన్ని పొందుతామంటే ఎవరు కూడా ఏం చేయలేరు. మరో నేపాల్ లాగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు ఆవేశంగా మారతారు. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి దయచేసి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉండకపోవడమే మంచిది అని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఇందాక చెప్పినట్టుగా దాదాపు పదకొండు వేల కిలోమీటర్ల పొడవున ఇటు బఫర్ జోన్ ఐదు వందల మీటర్లు చూస్తామంటున్నారు. ఐదు వందల మీటర్ల బఫర్ జోన్ పెట్టి ఆ పక్కన అంటే మొత్తం మూడు రూట్లు వెళ్ళిపోతాయి. అక్కడ మల్టీప్లెక్స్లు, మళ్ళీ షాపింగ్ కాంప్లెక్స్లు ఇవన్నీ కూడా అటు నీళ్ళకు అటు ఇటు పెట్టి మరి అదొక వ్యాపారం జరిగితే ఈరోజు ఫోర్త్ సిటీ చుట్టూ కట్టేశ్వర సిటీ చుట్టూ ఈరోజు అక్కడ సీఎం రమేష్ కమ్మ కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు. ఆడ చుట్టూ దాని దాని చుట్టూ వచ్చే రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే అదొక దాదాపు రెండు కలిపితే దాదాపు పదిహేను ఇరవై లక్షల కోట్ల స్కామ్ ఈ రెండు పేర్ల పైన జరగబోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ఎన్ని అప్పులున్నా, ఎంత కష్టమైన ఎంత నష్టమైనా వీటిపైన దృష్టి పెట్టడానికి గల గల ప్రధాన కారణం ఇదే. కాబట్టి అందుకనే ఈ ఫ్యూచర్ సిటీ మ్యూసి సుందరీకరణ రెండు కూడా ప్రజలపైన పెను భారం కాబోతుంది. ఇవి వాళ్ళ మీద భారము, ఈ తెలంగాణ ప్రజల ఫ్యూచర్ కోసం కాదు. ఇది రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క వారి రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసమే, వారి ఫ్యూచర్ కోసమే అని తెలపడానికే ప్రెస్ మీట్. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.